కోస్తా ప్రాంతాన్ని విపరీతమైన వర్షాలు, వరదలు అయితే ముంచెత్తుతున్నాయి. ఊర్లలోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. చివరికి ఊర్లలో కూడా ప్రాణాలు కాపాడుకునేకి తాళ్ళు వేసుకొని రెడీగా ఉన్నారు. ఒక బృందాలు లాంటి ఊరోళ్ళు రెడీ అయ్యి కొన్ని చోట్ల అయితే ఇళ్లలోకి దూరేసాయి, అపార్ట్మెంట్లలోకి దూరేసాయి. ఇంకా అమరావతిలో అయితే చెప్పే పని లేదు, అదొక సముద్రాన్ని తలపిస్తుంది. విజయవాడలో బిక్కు బిక్కుమని చెప్పి గడుపుతూ ఉన్నారు. ఆ రిటైనింగ్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో ధైర్యం చేసి కట్టారు కాబట్టి కనీసం 1,00,000 మంది అక్కడ ప్రశాంతంగా అయితే ఉండగలుగుతూ ఉన్నారు. అండ్ అదే సమయంలోనే అధికారులు స్పందించట్లేదు, అధికారులు రావట్లేదు, ఇంత దారుణంగా వ్యవహార శైలి ఉందా అని చెప్పి తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కొంటున్నారు. కొన్ని చోట్ల నారా లోకేష్ గారు స్వతహాగా క్షేత్రస్థాయికి వెళ్ళి పరిస్థితిని సమీక్షించే ప్రయత్నం చేసిన అధికారుల పనితీరు మీద, వాళ్ళ స్పందన మీద అయితే క్షేత్రస్థాయి నుంచి కూడా ఫుల్ విమర్శలు వస్తూ ఉన్నాయి. వాళ్ళు వీళ్ళు ఎందుకు, సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారే ఈ ప్రభుత్వం అంటే ఈ అధికారుల మీద తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేసుకుంటూ పాపం తలపట్టుకొని తీవ్ర మనోవేదన, ఆయన మనోవేదనను, ఆయన అసహనాన్ని తెలుగుదేశం పార్టీ పత్రికలు ఎంతగా రిపోర్ట్ చేసి చూపిస్తున్నాయో చూడండి. గన్నవరం రూరల్ అంబాపురంలో మొత్తం నీళ్ళన్నీ ఊర్లోకి వెళ్ళిపోయాయి. అపార్ట్మెంట్ ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్ళిపోయాయి. ఆ అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళు ఏమో పైకి ఎక్కిపోయి కాపాడండి కాపాడండి అని కేకలేస్తున్నారు. కొందరు యువకులేమో చెట్లను బట్టి వేలాడుతూ ఉన్నారు కాపాడండి అని చెప్పి. పాపం ఈ వెంకట్రావు గారు ఎమ్మెల్యే గారేమో సరే మనం అక్కడికన్నా దగ్గరకన్నా వెళ్తే అధికారులు వస్తారేమో అని చెప్పి ఉదయం 8:45 అక్కడికి వెళ్ళారట. 8:45 ఆయన ఎక్కడికి ఎట్లా వెళ్ళాలి? ఆయన ఒక జేసీబీలో వెళ్ళారు. అదైతే కొట్టుకొని పోదు కదా. ఆయన జేసీబీ ఎక్కారు. ఎక్కి అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉందాం, ధైర్యం చెబుదాం, అప్పుడన్నా అధికారులు వచ్చి కాపాడతారేమో అని చెప్పి అనుకుంటే ఈయనేమో అక్కడికి పోలేకున్నారు. దూరంగా జేసీబీ నిలబడింది, ఆగారు. అపార్ట్మెంట్లు ఏమో జనాలు కేకలేస్తున్నారు, ఇంకో దగ్గర జనాలు యువకులు చెట్టుకు వేలాడుతూ ఉన్నారు. ఈయన 8:45 నుంచి అధికారులకు ఫోన్ చేస్తున్నారట, కాపాడండి ఇక్కడ ప్రాణాలు పోతున్నాయి కాపాడండి అని. కనీస చలనం కూడా లేదట. వాళ్ళేమో స్పందించట్లే, వీళ్ళేమో పాపం చాలా తీవ్రమైనటువంటి ప్రమాదంలో ఉన్నారు, ఏం చేయాలో దిక్కు తెలియట్లేదని చెప్పి ఆయన మనోవేదన మామూలుగా లేదు. మీడియా కొందరికి ఆయన ఫోన్లు చేసి మాట్లాడుతూ ఉంటే మాత్రం ఏం చేయరు, వాళ్ళేమో రావట్లేదు, నాకేమో బాధేస్తుంది, వీళ్ళేమో హాహాకారాలు చేస్తూ ఉన్నారు, ఏ క్షణం ఏ ప్రమాదం ఏ రూపంలో కొంచెం వస్తుందో తెలియట్లేదు అని చెప్పి పాపం ఆ ఎమ్మెల్యే గారేమో జేసీబీలోనే కూర్చొని ఉన్నారు. కానీ వచ్చారు, తనన్న వస్తే అధికారులు వస్తారేమో అని, కానీ రాలే. సొంత పార్టీ ఎమ్మెల్యేనే, ఏ పార్టీ అయితే ఉందండి కొట్టుకుపోదానికి.
పార్టీలని కాదు, అంటే వేరే వాళ్ళు అయితే రాజకీయం అనుకుంటారేమో కదా, అందుకని చెప్పి ఈ మాట చెప్పాల్సి వస్తుంది. సొంత పార్టీనే తీవ్ర మనోవేదన, ఆవేదన, ఆగ్రహం అన్ని వ్యక్తం చేస్తున్నారు. 8:45 నుంచి ఇప్పటికీ 12:40 వరకైనా ఆడే ఉన్నారు, ఎవరు రాలే. వాళ్ళేమో అపార్ట్మెంట్ దగ్గర నీళ్ళు పెరిగిపోతూ ఉన్నాయి, తడిసి ఆడ కూలిపోతాయో తెలియదు. కొన్ని పాత ఉంటే ఆ చెట్ల యువకులు చెట్లకి కూర్చున్నారు, కొందరు వేలాడుతున్నారు, ఎంతసేపు అని ఉంటారు. అదేమో పెరుగుతూ పోతూనే ఉంది ఆ నీళ్లు. చాలా తీవ్రమైన పరిస్థితి చాలా చోట్ల ఇలాగే ఉంది. మరి ఎందుకో పెద్దగా ఏమంటారు కాపాడే ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లు ఎక్కడ అంత పెద్ద విజువల్స్ కనిపించట్లేదు. ఏం జరుగుతుందో తెలియట్లే. విపత్తు నిర్వహణ చూస్తున్నటువంటి మినిస్టర్లు ఎక్కడున్నారు? ముఖ్యమంత్రి గారు ఏమో మానిటరింగ్ చేస్తున్నారు అంటున్నారు. ఉప ముఖ్యమంత్రి గారు కనీసం ఆయన మొహమన్న చూద్దామని కూడా 2-3 రోజులు ఎక్కడున్నారో కనిపించట్లేదు. ఎక్కడ ఎవరు బాధ్యత ఫీల్ అవుతున్నట్లేదు. ఒక ముఖ్యమంత్రి గారు మాత్రం ఏదో ఆదేశాలు ఇస్తున్నట్టు కనిపిస్తున్నారు. లోకేష్ గారు క్షేత్రస్థాయికి పోయినట్టు కనిపిస్తున్నారు. అధికారులు ఎక్కడా, కాన్సర్న్ మినిస్టర్స్ ఎక్కడ ఉన్నారు, మిగతా వాళ్ళు ఎక్కడ, స్పందన లేదు. టీడీపీ ఎమ్మెల్యేలు నిధుకొట్టుకుంటున్నారు. అరే కేంద్ర బలగాలన్నా రప్పించండి అబ్బా, ఏదో ఒకటి చేసి పాపం కాపాడండి.